ఏ బాబు
వాళ్ళు ఇటే వస్తారు మళ్ళీ. అందరిని బయటకు రమ్మని. ఇటే వస్తాడు లోపలికి. ఇటు రండి, ఇటు రండి. అట్లా లాస్ట్ నుంచి పంపి అందరు లాస్ట్ నుంచి పంపి. మెల్ల మెల్ల జాగ్రత్త. మీరు బయటికి వెళ్ళండి, మీరు బయటికి వెళ్తే ఇటు వస్తారు. అలా ఇటు అందరే.
అన్న హరీష్ అన్న, మీరు ఇటు వస్తే ఇటు వస్తే మేము అటు వస్తాం. ఆ.
మీరు మీరు ముందుకు వెళ్ళండి, ముందుకు వెళ్ళండి, మీరు అటు సైడ్ వెళ్ళండి, బయట బయటికి వెళ్ళండి అందరూ.
రెండు మండలాల మధ్య మానేరు నదిపై నిర్మించినటువంటి చెక్ డ్యాము ఈరోజు
చేది ఓ పెద్ద మనిషి లేపు.
ఇసుక మాఫియా ఆధ్వర్యంలో ఇరవై నాలుగు కోట్ల రూపాయల చెక్ డ్యాంను పేల్చివేయడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ హయాంలో చెరువులను పేల్చివేత, చెక్ డ్యాంల పేల్చివేత నిత్యకృత్యం అయిపోయింది. గతంలో హుసేన్ మియా వాగు మీద ఒక చెక్ డ్యాంను పేల్చడానికి ప్రయత్నం చేశారు.
నిర్మల్ జిల్లా స్వర్ణ వాగు మీద ఒక చెక్ డ్యాంను పేల్చేశారు. ఈరోజు మానేరు నది మీద ఆనాటి బీఆర్ఎస్ హయాంలో ఈ ప్రాంత రైతుల కోరిక మేరకు ఇరవై నాలుగు కోట్లతో కట్టిన చెక్ డ్యాంను రాత్రికి రాత్రే ఇసుక మాఫియా పేల్చివేశారు. ఇది నేను చెప్తున్న మాట కాదు. ఇటు ఓదెల మండల రైతులు, ఇటు జమ్మికుంట మండల రైతులు, పలు గ్రామాల రైతులు వచ్చి చెప్తా ఉన్నారు, రాత్రి ఎనిమిది గంటల వరకు మేము చేపలు పట్టాం, ఇక్కడ ఏ ఇబ్బంది లేదు.
ఉత్తకండి, దుబ్బకండి,
ఉదయాన్నే ఆరు గంటలకు వచ్చేసరికి చెక్ డ్యాం పేల్చివేయబడ్డది, నీళ్ళన్నీ వెళ్ళిపోతున్నాయని చెప్పి స్పష్టంగా చెప్తా ఉన్నారు. అంటే ఇవాళ రాష్ట్రంలో ఇసుక మాఫియా రాజ్యం వెళ్తా ఉంది. రేవంత్ రెడ్డి పాలనలో కాంగ్రెస్ పార్టీ నాయకులే ఇవాళ ఇసుక మాఫియా అవతారం ఎత్తారు. ఇవాళ వేల కొద్ది ట్రాక్టర్లు, లారీలు అక్రమంగా నడిపిస్తూ ఇవాళ దోపిడీకి పాల్పడతా ఉన్నారు. తమ ఇసుక మాఫియాకు ఇసుక తీయడానికి చెక్ డ్యాం అడ్డంకిగా ఉందని, ఈ చెక్ డ్యాం నిండా నీళ్లుంటే ఇసుక తీయలేమని రాత్రికి రాత్రి ఈ చెక్ డ్యాంను పేల్చివేసినారు.
దుబ్బకు,
ఇది గతంలో కూడా జరిగింది. ఇదే పెద్దపల్లి నియోజకవర్గంలో హుసేన్ మియా వాగు మీద హుసేన్ మియా వాగు మీద భోజనపేట గ్రామంలో చెక్ డ్యాం పేల్చారు. అది ఆధారాలతో సహా రైతులే పట్టుకున్నారు. ఇగో ట్రాక్టరు, జిలటిన్ స్టిక్స్ ఇవన్నీ కూడా వ్యక్తులను కూడా పట్టి పోలీసులకు అప్పచెప్పారు. ఆ చెక్ డ్యాంను పేల్చే ప్రయత్నం చేస్తుంటే రైతులు వెళ్ళి ఆ ట్రాక్టర్ను, జిలటిన్ స్టిక్స్ను పేల్చడానికి వచ్చిన ఇసుక మాఫియా గుండాలను పోలీసులకు పట్టించడం జరిగింది. కానీ ఈ రోజు వరకు ఎఫ్ఐఆర్ నమోదు కాలే. ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్ నాయకులు. ఆ కాంగ్రెస్ నాయకుల్ని కాపాడుతున్న స్థానిక ఎమ్మెల్యే, ఈ జిల్లా మంత్రులు, కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళని కాపాడింది.
దుబ్బకండి, కొంచెం అటు ఫ్రీ తీసుకో. అంజీ.
నాది ఓకే, నాది ఏమున్నా చూసి.
గా జిలటిన్ స్టిక్స్ ను ట్రాక్టర్లతో సహా పట్టుకొని పోలీసులకు అప్పచెప్తే ఈ రోజు వరకు ఎఫ్ఐఆర్ నమోదు కాలేదంటేనే ఇది స్పష్టంగా కాంగ్రెస్ పెద్దలు చేస్తున్న కుట్ర. ఇగో ఇది రైతులు ఇచ్చిన కంప్లైంట్. భోజనపేట, కొత్తపల్లి రైతులు పోలీస్ స్టేషన్లో వందల మంది రైతులు సంతకాలు పెట్టి వాళ్ళ ఫోన్ నంబర్లు రాసి రైతులే కంప్లైంట్ ఇచ్చినా కూడా ఇంతవరకు ఎఫ్ఐఆర్ కూడా నమోదు కాలే. అంటే ఆనాడు హుసేన్ మియా వాగు మీద ఇసుక మాఫియా గుండాలను అరెస్ట్ చేసి ఉంటే ఇవాళ మానేరు మీద చెక్ డ్యాం పేల్చి ఉండేవాళ్ళు కాదు. ఆనాడు మేము పేల్చే ప్రయత్నం చేసినా రెడ్ హ్యాండెడ్గా దొరికినా మా మీద కేసు కాలేదు, మమ్మల్ని కాంగ్రెస్ ప్రభుత్వం కాపాడుతుందని చెప్పి ఇవాళ వాళ్ళు రెచ్చిపోతున్న పరిస్థితి ఉన్నది. ఇవాళ ఈ చెక్ డ్యాం పేలి మూడు రోజులైంది, ఇప్పటి వరకు ఏ చర్య లేదు. స్వయంగా ఇక్కడ ఉండే irrigation deputy Palakurthi Ravi, irrigation ఇంజనీర్లే police స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఇది బాంబ్ బ్లాస్ట్ జరిగింది, గిలటిన్లు పెట్టి ఈ చెక్ డ్యామ్ను పేల్చేసినారు అని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇంజనీర్లు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి మూడు నాలుగు రోజులైనా ఇప్పటి వరకు చర్యలు లేవు. అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు? హైదరాబాద్ ఏమో.